Rebel star Prabhas తో దీపిక, దిశా పటాని, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ కలిసి చేసిన మూవీ kalki. జూన్ 20న వరల్డ్ వైడ్ గా ఈ సినిమా రాబోతోంది. కాకపోతే ట్రైలర్ రిలీజ్ డేట్ వచ్చేసింది. జూన్ 7నే ఈ సినిమా ట్రైలర్ ని ఫిలిం టీం లాంచ్ చేయబోతోంది. ఇలా రిలీజ్ కి 20 రోజుల ముందే ట్రైలర్ ని లాంచ్ చేస్తున్న సినిమా టీం మాత్రం పాటల సంగతి మర్చిపోయింది. ఇప్పటి వరకు ఒక్క పాటను కూడా లాంచ్ చేయని kalki టీం పుష్పతో పోలిస్తే రివర్స్ రూట్ లో వెళ్తోందా? Take a look.
Kalki movie trailer June 7న అంటే వచ్చే శుక్రవారం రిలీజ్ కాబోతోంది. ఇది ముంబై ఈవెంట్లో లాంచ్ చేస్తున్నారని తెలుస్తోంది. అంతేకాదు, ఈ ఈవెంట్కి కమల్, అమితాబ్ బచ్చన్ వస్తున్నారు. దీపికా పడుకునే కూడా రాబోతోంది. జూన్ 7న kalki మూవీ ట్రైలర్ని లాంచ్ చేయడం అంటే రిలీజ్కి 20 రోజుల ముందు ప్రోమోను వదులుతున్నట్టుగా లెక్క. ఇక సినిమా రిలీజ్కి 27 రోజులు లేదు, కానీ ఇంతవరకు ఒక్క పాట కూడా వదలలేదు. మొన్న బుజ్జి కారు ప్రోమో, అంతకుముందు అమితాబ్ పాత్ర తాలూకు ప్రోమో లాంచ్ చేశారు. కానీ పాట మాత్రం రిలీజ్ చేయట్లేదు. విచిత్రంగా బుజ్జి అండ్ భైరవ అంటూ యానిమేషన్ సిరీస్ని లాంచ్ చేశారు. 2 ఎపిసోడ్లు ఈ కామిక్ వెబ్ సిరీస్ ఆల్రెడీ ఓటీటీలో స్ట్రీమింగ్లో ఉంది. కానీ kalki మూవీ తాలూకు ఒక్క పాట అంటే ఒక్కటి కూడా రాలేదు. అసలు kalki మూవీలో పాటలున్నాయా? ఉంటే ఎన్నున్నాయి? ఎప్పుడొస్తాయి? ఈ ప్రశ్నలకు ఫిల్మ్ టీం కూడా సమాధానం చెప్పే ప్రయత్నం చేయట్లేదు. అసలు పాటలకు kalki టీం ప్రయారిటీ ఇస్తున్నట్టుగా లేదు. రిలీజ్కి 2.5 నెలల ముందు నుంచే పుష్పరాజ్ టీం పాటలు తూటాల్లా పేలుస్తోంది. పాటలు కూడా ట్రెండ్ సెట్ చేస్తున్నాయి. అంతగా కలిసి వచ్చే పాటల విషయంలో kalki టీం మాత్రం అంతగా ఆసక్తి చూపించట్లేదు, అప్డేట్లు వదలట్లేదు. అక్కడే రెబల్ స్టార్ ఫ్యాన్స్లో కన్ఫ్యూజన్ పోవట్లేదు.